గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం street style pav bhaji ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. First non salt butter add చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అవి రెండు కరిగి హీట్ అయ్యాక అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇంకో సైడు మనము పచ్చి బఠానీ, బీన్స్, బంగాళదుంప, క్యారెట్, కాలీఫ్లవర్ ఇవన్నీ కలిపి సాల్ట్ వేసి కుక్కర్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే చిటికెడు పసుపు, త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేయాలి. పచ్చి వాసన పోగానే టమోటా ముక్కలు యాడ్ చేసి మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. టమాటా బాగా మెత్తగా ఉడికాక క్యాప్సికమ్ యాడ్ చేసుకొని ఇది కూడా మెత్తగా అయ్యేలాగా ఉడకనివ్వాలి. ఇవి ఉడుకుతుండగా ఈలోపు మనం వెజిటేబుల్స్ అన్నీ కుక్కర్లో వేసి ఉడకపెట్టాం కదా, వాటిని తీసుకొని పప్పు గుత్తితో లేదా పావు బాజీ స్మాషర్ ఉంటుంది కదా, అది తీసుకొని స్మాష్ చేసుకొని ఆ ఉడికే మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అవి బాగా కలిసాక ఒక స్పూన్ కసూరి మేతి, ఒక స్పూన్ కారం as per your taste, half spoon garam masala, half spoon జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, రెండు రెండు స్పూన్లు పావ్ భాజీ మసాలా. పావ్ భాజీ మసాలా మనం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పావ్ భాజీ ఫ్లేవర్ రావాలి కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ అంతకన్నా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు as per your requirement. And last ఫైనల్గా ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, ఈ లోకమే వండి మార్చడానికి వేదికరా. బాగా కలుపుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసి టూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. అలా ఉడికాక సాల్ట్ చెక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్లో వేసాం, ఆనియన్స్లో కూడా సాల్ట్ వేసాం. సో చూసుకొని ఎంత సాల్ట్ అయితే అవసరమో అంత వేసేసుకొని కలుపుకోవాలి బాగా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి ఇలాగే. అది అలా ఉడుకుతుండగా హాఫ్ ముక్క బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికాక కొత్తిమీర వేసి టూ మినిట్స్ ఉడకనివ్వాలి. పావ్ భాజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం బన్నుని కాల్చుకోవాలి. మార్కెట్ నుంచి తెచ్చుకున్న బన్స్ అయితే అవి టూ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఐరన్ ప్యాన్ పెట్టుకొని గ్యాస్ మీద నాన్ సాల్ట్ బటర్ లేదా నార్మల్ బటర్ మన దగ్గర ఉండేదైనా సరే అది ప్యాన్కి బాగా అప్లై చేయాలి. బటర్ అప్లై చేశాక బన్ తీసుకొచ్చి కాల్ కాల్చుకోవాలి two sides. Curry onions lemon పిండుకొని బన్ తీసుకొని తినడమే. ఇంకా మా వాళ్ళు ఎలా ఉందో రివ్యూ ఇస్తారు చూడండి.
ఈరోజు పావు బాజీ చేసినాం. ఇదిగో బెస్ట్ బెస్ట్ పావు బాజీ చేయడానికి ఈరోజు చేసినాం. ఇట్లా బ్రెడ్ డిప్ చేసుకో. దీంట్లో ఇట్లా డిప్ చేసి
Thanks for watching. Please do subscribe my channel.